Friends, welcome back to Sarika cool videos. ఈరోజు నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ గేమ్ గురించి చెప్పబోతున్నాను. సో ఇది చక్కగా మనం ఎంటర్టైన్మెంట్ కోసం ఆడుకోవచ్చు. సో ఇది నేను ఎప్పటి నుండో చేయాలనుకున్నాను, ఒకసారి చేసి పెట్టాను, మళ్ళీ నేను డిలీట్ చేసేసాను అనమాట. దీన్ని మీరు ఏంటంటే ఒక ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రం ఈ గేమ్ని ఆడొచ్చు. దీనికి నేను పెడుతున్న పేరు ఏంటంటే truth stick అని చెప్పేసి పెట్టొచ్చు అనమాట. లైక్ ఏంటంటే సూపర్ మూవీలో బ్రహ్మానందం అండ్ ఆలీతో నిజం చెప్పించాలనుకుంటారు చూసారండి, సేమ్ అలాగనే మనం ఈ విధంగా ఆడుకోవచ్చు అనమాట. మరి దీన్ని ఎలా ఆడతారనేది చెప్తాను. అంతకంటే ముందు మీరు నా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. సో ఇప్పుడు దీన్ని ఎలా ఆడాలనేది చెప్తాను. యాక్చువల్గా నేను దీనికి అంటే నాకు చిన్నప్పుడు ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళ పిన్ని అనమాట, అంటే మా ముసలమ్మ చెప్పింది అనమాట దీని గురించి. సో నేను దానికి నేమ్ చేంజ్ చేసి నేను ఈ విధంగా దానికి truth stick అని చెప్పేసి పెట్టేశాను. సో మరి ఇది ఎలా ఆడాలనేది ఇప్పుడు చెప్తాను. మనం ఒక పుల్ల తీసుకోవాలండి, చీపురు పుల్ల ఏదైనా సరే. ఇలా ఒక పుల్ల తీసుకొని ఒక చిన్న క్లాత్ అనమాట, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఒక క్లాత్ తీసుకోండి. తీసుకున్నప్పుడు ఏంటి అంటే ఇక్కడ ఎలా ఆడాలి అంటే మనం మామూలుగా ఎవరైనా అబద్ధం చెప్తున్నారు అంటే అది వాళ్ళు చెప్తుంది అబద్ధమా నిజమా అనేది మనం తెలుసుకోవడం కోసం అనమాట. దీన్ని ఇలా పెట్టేసి ఇప్పుడు ఇలా ఇలా పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టేసుకొని దీన్ని ఇలా చుట్టుకోవాలన్నమాట. ఇలా చుట్టేసుకొని మనం ఎవరైతే మనకు అదే అబద్ధం చెప్తున్నారా నిజం చెప్తున్నారా అంటే మీరు పెట్టుకున్న దాన్ని బట్టి ఎలా అంటే ఇప్పుడు ఒకవేళ వాళ్ళు చెప్తున్నది నిజమైతే ఈ స్టిక్ అనేది మనకి ఇప్పుడు ఇలా లోపల పెట్టుకుంటాం కదండి, ఈ స్టిక్ లోపల పెట్టుకుంటే ఒకవేళ వీళ్ళు చెప్పేది అబద్ధమైతే మీరు అనుకోవాలన్నమాట, అబద్ధం అయితే బయటకు వచ్చేస్తుంది, వాళ్ళు చెప్తున్నది అబద్ధమైతేనో ఇది బయటకు వస్తుంది అనమాట. ఈ విధంగా అంటే మనం పెట్టుకునే దాన్ని బట్టి మీరు ఏదనుకుంటే అది దానికి ఆపోజిట్గా వస్తుంది అనమాట. ఒకవేళ వీళ్ళు చెప్తున్నది నిజమైతే అది అలాగే ఉండిపోతుంది, లేదు వాళ్ళు చెప్పేది అబద్ధం అయితే మాత్రం ఈ స్టిక్ అనేది బయటకు వస్తుంది అనమాట. మరి ప్రాసెస్ ఏంటి అంటే ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఫర్ సపోజ్ ఈ బాబు ఉన్నాడు, ఒకవేళ వీడు చాక్లెట్లు తిన్నాడు, నేను తినలేదు మమ్మీ అని చెప్పాడు అనుకోండి, వాడు తిన్నాడా లేదో తెలుసుకోవడం కోసం ఇది చిన్నగా మనం ఒక గేమ్ లాగా ఆడొచ్చు అనమాట. ఇలా పెట్టుకొని ఇలా లోపలికి మలుచుకోవాలన్నమాట. అంటే చూడండి మీరు, ఇది లోపలికే ఉంది కదా, ఇలా ఇలా లోపలికి అనుకోవాలి. ఇలా అనుకొని ఇలా పెట్టుకొని అనే ఒకసారి ఇలా రా, ఒక్కసారి ప్లీజ్, ఒక్క నిమిషం ఆగానే.
ఇలా చెవిలో పెట్టాలండి. చెవిలో పెట్టి మనం అడగాలన్నమాట, రిక్వెస్ట్ చేయాలన్నమాట. అంటే ఈ స్టిక్ని చెప్పాలి, కొంచెం చెప్పమని చెప్తే ఒకవేళ అది నిజం అనుకోండి మనకి ఉండు నాని, నిజం అనుకోండి అది ఇలాగా బయటకు వచ్చేస్తుంది. లేదు అబద్ధం అనుకోండి అది మనం పెట్టినట్టే ఉంటుంది అనమాట. సో దీంతో మనం చిన్నగా గేమ్స్ లాగా ఆడొచ్చు. పదే పదే పెడితే మాత్రం అది రాదండి, కానీ మీరు మాత్రం ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ అవుతారు. ఒకసారి చూడండి, చాలా మ్యాజిక్గా అనిపిస్తుంది మీకు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంటే then bye bye.